నూతన వాహన రిజిస్ట్రేషన్లు, లైసెన్సులు పొందాలంటే ఇప్పటివరకు అది ఓ సుదీర్ఘ ప్రక్రియ. రవాణా శాఖ కార్యాలయాల చుట్టూ రోజుల తరబడి తిరిగితే కానీ పని పూర్తి కాని పరిస్థితి. అయితే రాష్ట్రంలో ఇక ఆ తిప్పలు తప్పనున్నాయి. ఇంట్లో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుని వీటిని పొందే సదుపాయం అందుబాటులోకి రానుంది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సారథి పోర్టల్తో రాష్ట్రం అనుసంధానం కావడంతో ఇది సాకారం కానుంది. హైదరాబాద్లోని తిరుమలగిరి రవాణా శాఖ కార్యాలయంలో సారథి పోర్టల్ను పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించారు. దశల వారీగా రాష్ట్రమంతటా దీన్ని అందుబాటులోకి తీసుకురానున్నారు. మరో మూడు నెలల్లో వాహన్ పోర్టల్ కూడా అందుబాటులోకి రానుంది. ఇంతకీ వీటితో ఎలాంటి ఉపయోగాలున్నాయి? వాహనదారులకు ఎలాంటి లబ్ధి చేకూరనుంది?
రవాణా శాఖలో పరిపాలనా అంశాలను మరింత సులభతరం చేసే దిశగా తెలంగాణ ప్రభుత్వం అడుగులు వేస్తోంది. వాహనదారులకు సేవలను ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందించేలా చర్యలు చేపడుతోంది. కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారు నుంచి దేశవ్యాప్తంగా అమలు చేస్తున్న వాహన్, సారథి పోర్టళ్లతో ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం అనుసంధానమైంది. కేంద్ర రోడ్డు రవాణా, జాతీయ రహదారుల శాఖ దేశవ్యాప్తంగా ఆన్లైన్ విధానానికి శ్రీకారం చుట్టింది. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం కాకుండా దేశంలోని అన్ని వాహనాలకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఒకే చోట ఉంచేందుకు వీలుగా వాహన్, సారథి పోర్టళ్లను రూపొందించింది. హైదరాబాద్ తిరుమలగిరి రవాణా శాఖ కార్యాలయంలో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సారథి పోర్టల్ పైలట్ ప్రాజెక్టును ఇటీవల ప్రారంభించారు. దశలవారీగా రాష్ట్రమంతటా దీన్ని అందుబాటులోకి తీసుకురాబోతున్నట్లు పొన్నం ప్రభాకర్ తెలిపారు. మరో మూడు నెలల్లో వాహన్ పోర్టల్ను సైతం అందుబాటులోకి తీసుకువస్తామని వెల్లడించారు. ఇప్పటికే దానికి సంబంధించిన ఏర్పాట్లు కొనసాగుతున్నాయని పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు.
పరివాహన్ సారథి అనేటువంటి ఒక పోర్టల్ను కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చి దేశం మొత్తంగా రవాణా పరమైనటువంటి సమాచారాన్ని అనుసంధానం చేసిన సందర్భంలో దేశంలో ఇప్పటికే ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఇందులో వారి కార్యక్రమాలను విలీనం చేసుకొని రాష్ట్ర వ్యాప్తాలకు దేశవ్యాప్తంగా ఈ పరివాహన్ సారథి పేరు మీద ఉన్నటువంటి ఒక రవాణా పరమైన కార్యక్రమాల్ని చేసుకుంటా పోతా ఉన్నారు. గతంలో ఎప్పుడో జరగాల్సిన కార్యక్రమం ఇది. ఆలస్యమైన ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు, ఎందుకంటే సాంకేతికంగా కొంత ప్రీ ఎక్సైజ్ చేయాల్సిన అవసరం ఉండే, చాలా కాలంగా నిర్ణయం చేసుకొని ఇవాళ అధికారికంగా లాంఛనంగా లాంచ్ చేసుకొని భారతదేశ రవాణా చట్టానికి సంబంధించినటువంటి సమాచారాన్ని లోపల మనం కూడా అంతర్భాగమైనటువంటి మాట ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా.
సారథి పోర్టల్తో డ్రైవింగ్ లైసెన్స్ పొందవచ్చు. గడువు ముగిసిన లైసెన్స్లను ఆన్లైన్లోనే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. వాహన్ పోర్టల్ ద్వారా వాహనాల రిజిస్ట్రేషన్లు, ఇతర ప్రాంతాలకు వాహనాల బదిలీ, యజమానుల పేరు వంటివి ఆన్లైన్లోనే చేసుకోవచ్చు. కొత్తగా వాహనం కొనుగోలు చేస్తే సంబంధిత షోరూంలోనే రిజిస్ట్రేషన్ పూర్తవుతుంది. ఇప్పటివరకు వాహనాలు, లైసెన్స్లకు సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేక పోర్టల్ మాత్రమే అందుబాటులో ఉంది. పొరుగున ఉన్న ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల వాహనదారులు వృత్తిరీత్యా తెలంగాణకు వచ్చినా, ఇక్కడి ప్రజలు ఇతర రాష్ట్రాలు లేదా దేశాలకు వెళ్లినా అనేక ఇబ్బందులు ఎదుర్కొనేవారు. కారణం, ఆయా ప్రాంతాల్లో తెలంగాణ రాష్ట్ర వెబ్సైట్ను లాగిన్ అయ్యే అవకాశాలు అతి తక్కువగా ఉండటమే. అయితే సారథి, వాహన్ పోర్టళ్లతో ఆ ఇబ్బందులు తొలగిపోనున్నాయి. దేశవ్యాప్తంగా వాహనాలపై, లైసెన్స్లపై కేంద్రం ఏ నిర్ణయం తీసుకున్నా సమాచారం క్షణాల్లో వాహనదారులకు అందుబాటులో ఉంటుంది. తెలంగాణ రాష్ట్రానికి ఇతర రాష్ట్రాలు, దేశాల నుంచి వృత్తి, వ్యాపార రీత్యా అనేక మంది వస్తుంటారు. ఇక్కడి నుంచి ఇతర రాష్ట్రాలకు, దేశాలకు లక్షల మంది వెళ్తుంటారు. అలాంటి సందర్భంలో వాహనాల రిజిస్ట్రేషన్, లైసెన్స్ల విషయంలో అనేక ఇబ్బందులు తలెత్తేవి. ఇక రాష్ట్రం నుంచి అనేక మంది విద్యార్థులు చదువు, ఉద్యోగాల కోసం America, Canada, Australia, Europe, Dubai, Muscat వంటి ప్రాంతాలకు వెళ్తుంటారు. అలాంటి వారు ఆయా ప్రాంతాలకు వెళ్లిన తర్వాత వాహన లైసెన్స్ రెన్యువల్ కోసం ఖచ్చితంగా సొంత రాష్ట్రానికి రావాల్సి వచ్చేది. కానీ సారథి పోర్టల్ అందుబాటులోకి వచ్చిన తర్వాత ఆయా దేశాల్లో ఉన్న ఎంబసీ వద్దకు వెళ్లి ఆన్లైన్లో రెన్యువల్ చేసుకోవచ్చని రవాణా శాఖ అధికారులు పేర్కొంటున్నారు. రవాణా సేవలు సులభంగా, వేగంగా పొందే అవకాశం కలుగుతుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
స్టూడెంట్స్ కానీ మిగతా వాళ్ళు ఫారిన్కి వెళ్ళి ఉద్యోగరీత్యా అక్కడ టెంపరీగా ఉండడం కానీ పర్మనెంట్గా కానీ సెటిల్ కావడం కానీ జరుగుతుంది. వాళ్ళు అక్కడ వెళ్ళినప్పుడు ఈ ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ను, తర్వాత మామూలుగా మన ఇండియన్ యూనియన్ డ్రైవింగ్ లైసెన్స్ను వాళ్ళు చెక్ చేయడానికి ఆ దేశంలో ఉన్నటువంటి అథారిటీస్ చెక్ చేయాలి. చెక్ చేయడానికి ఇప్పుడు వాళ్ళకి ఆన్లైన్లో ఆథెంటికేటెడ్ డేటా ఎక్కడ లేదు. మన దగ్గర ఇప్పుడు ఇప్పుడున్నటువంటి డేటా వాళ్ళకు యాక్సెస్ ఉండదన్నమాట. కానీ ఈ సారథిలో మనం డ్రైవింగ్ లైసెన్సెస్ డేటా ఉండడం వలన ఈ డేటానంతా కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి డిజీ లాకర్ డేటాబేస్లో ఇది స్టోర్ అయి స్టోర్ అవుతుంది. అది ఆథెంటికేటెడ్గా ప్రపంచంలో ఎక్కడున్నటువంటి ఆఫీసర్స్ అయినా ఈ ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఈ ఇండియన్ యూనియన్ డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఇది కరెక్టా కాదా అనేది చూసుకోవడానికి వాళ్ళకు ఈజీగా ఉంటుందన్నమాట.
సారథి పోర్టల్ అందుబాటులోకి రావడంతో రవాణా శాఖ అందజేసే వివిధ రకాల పౌర సేవలు మరింత పారదర్శకమవుతాయని అధికారులు స్పష్టం చేస్తున్నారు. ఇప్పటికే ఆన్లైన్ స్లాట్ నమోదు ద్వారా కొన్ని, పరోక్షంగా మరికొన్ని సేవలు లభిస్తున్నాయి. డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్స్, వాహనాల నమోదు బదిలీ వంటి పౌర సేవలను వాహన వినియోగదారులకు మరింత చేరువ చేసేందుకు రవాణా శాఖ సన్నద్ధమవుతోంది. సారథి వెబ్సైట్ అందుబాటులోకి రావడంతో వాహనదారులకు మరిన్ని సేవలు అందుబాటులోకి వచ్చాయని రవాణా శాఖ అధికారులు తెలిపారు. సారథి పోర్టల్ ప్రారంభానికి ముందే తిరుమలగిరి రవాణా శాఖ కార్యాలయంలో వాహనాల వివరాలన్నింటినీ వాహన్ పోర్టల్లోనూ, వాహనదారుల డ్రైవింగ్ లైసెన్స్ల వివరాలను సారథి పోర్టల్లోనూ నిక్షిప్తం చేశారు. కేంద్రం కొత్తగా ఏర్పాటు చేసిన జాతీయ సమాచార కేంద్రం ద్వారా ఈ వివరాలన్నింటినీ నమోదు చేశారు. దేశంలోని అన్ని రాష్ట్రాలకు చెందిన డ్రైవింగ్ లైసెన్స్ వివరాలు ఇప్పటికే సారథిలో నమోదయ్యాయి. కొత్తగా డ్రైవింగ్ లైసెన్సులు తీసుకునే అభ్యర్థులు మినహాయించి పాతవి రెన్యువల్స్ చేసుకోవడం, చిరునామా బదిలీ చేసుకోవడం వంటి సేవలను సారథి పోర్టల్ ద్వారా పొందే అవకాశం కలిగిందని రవాణా శాఖ అధికారులు తెలిపారు.
ఇంతకుముందు మీరు చూసే చూసి ఉంటారు, ఆ పైలట్ ప్రోగ్రాము కొన్ని మనం ఈ ఈ సెంటర్స్లో, ఆర్టీఓ సెంటర్స్లో ఇట్లాంటివన్నీ ఎక్కడెక్కడ లైసెన్స్లు ఇస్తారు, తర్వాత వేరే రకరకాల what ever services ఇవ్వడం జరుగుతూ ఉంది. దానికి ఎక్కడెక్కడ పెడుతున్నాము, దాంట్లో ఈ కెమెరాలు పెట్టి ఫేస్ రికగ్నిషన్ ద్వారా రకరకాల కంప్లైంట్స్ మాకు వచ్చాయి that lot of lot of agents దీంట్లో ఉండి వాళ్ళు అన్నెసెసరీ కాంప్లికేట్ చేస్తున్నారు. రకరకాల కంప్లైంట్ కంప్లైంట్స్ దాంట్లో కరప్షన్ కంప్లైంట్స్ అట్లాంటి రావడం వచ్చినాయి. అందుకనే దాన్ని కంట్రోల్ చేయడానికి ఇట్లాంటి సిస్టమ్ కూడా మనం ట్రై చేసాము పైలట్ బేసిస్లో. ఇప్పుడు దాని మీద what ever మనకు లెర్నింగ్స్ వచ్చినాయి అవి అంతా దృష్టిలో పెట్టుకొని అది కూడా కొన్ని రోజుల్లో స్టేట్ గవర్నమెంట్ దగ్గర నుంచి ఆర్డర్స్ ఒకసారి once the minister, honourable C M అందరూ చూసి, ఫైనాన్స్ డిపార్ట్మెంట్, లా డిపార్ట్మెంట్ అంతా చూసిన తర్వాత ఎట్లా దాన్ని రోల్ అవుట్ చేయాలి, దాన్ని మనం కూడా రోల్ అవుట్ చేయడం జరుగుతుంది.
ఉద్యోగ, వ్యాపార రీత్యా ఒక జిల్లా నుంచి మరో జిల్లాకు లేదా ఒక రాష్ట్రం నుంచి మరో రాష్ట్రానికి బదిలీ అయినప్పుడు డ్రైవింగ్ లైసెన్స్లను బదిలీ చేసుకోవాలంటే ఆర్టీఏ అధికారుల నుంచి రాష్ట్ర వెబ్సైట్ ద్వారా ఎన్ఓసీ పొందాల్సి వచ్చేది. కానీ కొత్తగా అందుబాటులోకి వచ్చిన సారథి పోర్టల్ వల్ల ఆ ఇబ్బందికి అవకాశం లేదు. ఆన్లైన్లోనే ఈ సేవలను పొందే అవకాశం ఉంటుంది. అయితే అధికారుల పర్యవేక్షణ, ఆమోదంతోనే సర్వీసుల బదిలీ సదుపాయం ఉంటుందని రవాణా శాఖ అధికారులు స్పష్టం చేశారు. ఆయా సదుపాయాల కోసం ఆన్లైన్లో నిర్ణీత ఫీజు చెల్లించి వాహనదారులు పత్రాలను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సారథి పోర్టల్లో అనేక ప్రక్రియలుంటాయి. పౌరులు లెర్నింగ్ లైసెన్స్కు దరఖాస్తు చేసుకునే ముందు రోడ్డు భద్రత అవగాహన వీడియోను వీక్షించడం తప్పనిసరి. తద్వారా దరఖాస్తుదారులకు ప్రాథమిక ట్రాఫిక్ నిబంధనలు, సురక్షిత డ్రైవింగ్ పద్ధతులపై అవగాహన కల్పించవచ్చని రవాణా శాఖ ఆలోచన. సారథి అప్లికేషన్ అమలుతో డిజీ లాకర్ ద్వారా అధికారిక డాక్యుమెంట్లను, డ్రైవింగ్ లైసెన్సులను డిజిటల్ ఫార్మేట్లో భద్రపరచవచ్చు. ఫిజికల్ డాక్యుమెంట్లపై ఆధారపడనవసరం లేదు. సారథి డేటాబేస్ను డిజీ లాకర్తో సమన్వయం చేయడం వల్ల డిజిటల్ లైసెన్సులు చట్టపరంగా చెల్లుబాటు అయ్యేలా ఉండి రియల్ టైంలో ధృవీకరణకు అందుబాటులో ఉంటాయి. సారథి అన్ని రాష్ట్రాల్లో ఒకే విధమైన ప్రక్రియను నిర్ధారిస్తుంది. రాష్ట్రాలు మారి పౌరులకు లైసెన్స్ బదిలీ అవసరమైనప్పుడు ఇది ఉపయోగకరంగా ఉంటుంది. మొత్తం మీద సారథి, వాహన్ పోర్టళ్ల ద్వారా దేశంలోని ఇతర రాష్ట్రాల్లో పౌరులు గత తొమ్మిదేళ్లుగా పొందుతున్న సేవలను తెలంగాణ వాహనదారులు కూడా పొందనున్నారు. ఆర్టీఏ లావాదేవీలను సులభంగా పూర్తి చేసుకోనున్నారు.